సాహితీ మిత్రులందరకు హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత కొత్తపల్లి ఉదయబాబు రచించిన రియల్ఇమేజ్ అంటే అర్థం నిజ ప్రతిబింబం. మీకు తెలుసు కదా. ఈ కథ 14 మే 2023 విశాలాంధ్ర ఆదివారం అనుబంధంలో ప్రచురితం. విందామా మరి? సీనియర్ కథా రచయిత కొత్తపల్లి ఉదయబాబు రచించిన రియల్ఇమేజ్ కథ మీకోసం. ఉదయమే లేచి భగవంతుడికి దండం పెట్టుకుని ప్రశాంతంగా సోఫాలో కూర్చుని భార్య ఇచ్చిన కాఫీ తాగుతూ వాట్సప్ ఓపెన్ చేశాడు. ఫోన్లో శరణ్ ఈరోజు భోగి పండుగ అనుకుంటూ ఆత్మీయ మిత్రులందరికీ శుభాకాంక్షలు పంపుతున్నాడు. వస్తున్న వాటికి జవాబులు ఇస్తున్నాడు. అప్పటికప్పుడు మాత్రమే వచ్చినటువంటి ఒక మిత్రుడి సందేశం చూసి ఆశ్చర్యపోయాడు శరణ్. అందులో ఇలా ఉంది: ఒక 2000 అప్పు కావాలి, మళ్లీ నెలలో తీర్చేస్తాను, భోగి పండుగ శుభాకాంక్షలు. చాలా క్లుప్తమైన సందేశం. ఓ పక్కన శుభాకాంక్షలు చెబుతూనే పొద్దున్నే అప్ప, అది వందల్లో కాదు వేలల్లో. అవునులే, షాపింగ్ చేద్దాం అని రోడ్డు మీదకు అడుగు పెడుతుంటే ఒక రోజులోనే కనీస అవసరాలకు 2000 రూపాయలు ఖర్చు అయిపోతున్న రోజులు ఇవి. వేలల్లో కాక వందల్లో ఎవడడుగుతాడు అప్పు? అతను నాకు బాగా తెలిసిన మిత్రుడు కాదు. నాలా రిటైర్ అయిన నా స్నేహితుడిని సైట్లు అమ్మితే కమిషన్ వస్తుంది అని చెప్పి తీసుకువెళ్ళిన అతను రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పనిచేస్తున్నాడు. నా స్నేహితునికి అతను ఎలా పరిచయం అయ్యాడో నేను అడగలేదు, నా స్నేహితుడు చెప్పలేదు. 2 సందర్భాల్లో అతను మా ఇంటికి కూడా వచ్చాడు నా స్నేహితునితో పాటుగా. అలా పరిచయం అతను నాకు. ఈ రోజుల్లో ఫేస్బుక్లో ఎంతో ఆత్మీయులైన, గౌరవనీయులైన, స్థితిపరులైన ముఖ పుస్తక స్నేహితులవి ఎందరివో ఫేక్ అకౌంట్లు సృష్టించి డబ్బులు అడుక్కుంటున్న అటువంటి నిరుద్యోగులు ఫేస్బుక్ తెరిస్తే చాలు వందల్లో ప్రత్యక్షమవుతున్నారు. ఇతను అలాంటి వాడేనా? పాపం ఏం అవసరం ఉందో ఏమో. ఎందుకో అతను ముక్కుసూటి మనిషి, అభిమానవంతుడు అనిపిస్తాడు నాకు. అతను అడిగినంత కాకపోయినా సగమైనా ఇద్దాం అని ముందు అనుకున్నాను. కానీ నమ్మకానికి, స్నేహానికి చీడ పట్టించిన నమ్మక ద్రోహుల చేతుల్లో దాదాపు 6 సార్లు మోసపోయిన నేను ఇవ్వకూడదు అని నిర్ణయించుకున్నాను. ఇవ్వలేదు కూడా. కొన్నాళ్ల తర్వాత నా స్నేహితుడు నా ఇంటికి వచ్చినప్పుడు అడిగాడు, అతను పండగ పూట మిమ్మల్ని 2000 అడిగాడట కదా, నాకు ఆ సందేశమే పంపాడు అని. అవును, ఇవ్వలేకపోయాను అన్నాను. అతను హైదరాబాద్ ఉద్యోగం కోసం వచ్చి అనుకోకుండా బస్టాప్లో నాకు పరిచయం అయ్యాడు. కానీ గత 5 ఏళ్లుగా మా ఎల్ఐసి వ్యాపారానికి మంచి కస్టమర్లను చూపించి నాకు చాలా సహాయం చేశాడు. ఆ ఎల్ఐసి వ్యాపారానికి వేన్నీళ్లకు తగ్గట్టు చన్నీళ్లు తోడుగా ఉంటాయనే ఉద్దేశంతో, అతనికి సాయం చేయాలనే ఉద్దేశంతోనే నేను రియల్ ఎస్టేట్ వ్యాపారంలో దిగాను. కరోనా వల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారం అంతకంతకు దెబ్బతినడం వల్ల కాబోలు అతను నిజంగానే పాపం చాలా దెబ్బతిన్నాడు. కనీసం ఇంటి అద్దె కట్టలేని పరిస్థితి, భార్యా పిల్లల్ని పోషించుకోలేని పరిస్థితి అని వేరే పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ హోటల్ రూమ్లో ఆత్మహత్య చేసుకోవడమే తమకు మిగిలిన ఏకైక మార్గమని ఉత్తరం రాసిపెట్టి వెళ్ళిపోయాడట.
కనీసం నాతో కూడా చెప్పకుండా వెళ్ళిపోయాక ఈ విషయాలన్నీ నాకు తెలిసాయి. వెళ్ళాక కనీసం అతని నుంచి సమాచారం లేదు. కొంతమంది అతనికి ఏదో ఉడతాభక్తిగా అయినా సహాయం చేసినా అది ఏ మూలకి సరిపోలేదు అని తెలిసింది అన్నాడు నా స్నేహితుడు. నేను నిర్లిప్తంగా అలాగా అని ఊరుకున్నాను. ఎందుకంటే అతనికి సహాయం చేయకూడదు అనుకుని అతను ఆత్మహత్య చేసుకోవడానికి కారణమైన వాళ్లలో నేను ఒకడినా లేక చెయ్యకపోవడమే మంచిదైందా అని నిర్ణయించుకోలేక. కొంతకాలం తర్వాత శ్రీకాకుళం వెళ్ళాను నా కుటుంబంతో. అరసవల్లి సూర్యనారాయణమూర్తిని, శ్రీకూర్మంలోని ప్రసిద్ధ దేవాలయాన్ని చూసి రావడానికి. అరసవల్లి సూర్యనారాయణమూర్తి కోవెల ప్రాంగణంలో అతను నాకు కనిపించాడు. ఒక పెద్ద కొబ్బరి కొట్టుకు యజమాని స్థానంలో కూర్చుని. కొద్దిగా లావెక్కిన అతనిని గుర్తుపట్టిన నేను నవ్వబోయాను. నన్ను చూసి అతను సీరియస్గా తల తిప్పుకుని పక్కనున్న అతనితో కబుర్లు చెప్పుకుంటూ ఉండిపోయాడు. పనిచేసే కుర్రాడి దగ్గర కొబ్బరికాయలు కొనుక్కుని దర్శనానికి వెళ్ళొచ్చాం. నా భార్య పిల్లల్ని కారులో కూర్చోమని చెప్పి ఈసారి నేను ఆయన్ని పిలిచాను. అతను తన స్థానంలోనే కూర్చుని ఉన్నాడు. ఏం కావాలి సార్? నిర్లక్ష్యంగా అడిగాడు. మీరు వెంకటాచలపతి కదూ? అతను తనతో మాట్లాడుతున్న అతనితో ఉండమన్నట్లుగా సైగ చేసి నా దగ్గరికి వచ్చాడు. అవును, అయితే? మీరు ఏదో ఇబ్బందుల్లో ఉండి ఆత్మహత్య చేసుకుంటామని ఉత్తరం రాసిపెట్టి వెళ్ళిపోయారని నా స్నేహితుడు చెప్పాడు. ఇంకా చచ్చిపోలేదా అని అడుగుతున్నారా? అడిగాడు అతను కోపంగా. నేను వెంటనే అతని చేతులు పట్టుకోబోయాను. అతను విదిలించుకున్నాడు. అయ్యో, ఆ ఉద్దేశంతో అడగలేదండి. అప్పటికే నేను కొందరి చేతుల్లోనూ, ఫేస్బుక్ దొంగలు సృష్టించిన ఫేక్ అకౌంట్ల వాళ్ళ చేతుల్లోనూ మోసపోవడం వల్ల మీరు పంపిన సందేశం నిజం కాదు అనుకున్నాను. నన్ను మన్నించండి అన్నాను. చూడండి సార్, మీ స్నేహితునితో నేను మీ ఇంటికి 2-3 సార్లు వచ్చాను. పండగ పూట మీకు సందేశం పంపాను అంటే దాంట్లో కొంతైనా నిజం ఉంటుందేమో అని అర్థం చేసుకోవాల్సింది మీరు. నాకు మోసం చేసే తత్వమే ఉంటే మీ స్నేహితునితో పాటు మీ ఇంటికి రాను కదా, అతను లేకుండా కూడా వచ్చి అడిగేవాణ్ణి కదా అన్నాడు అతను సీరియస్గా. అవును అన్నాను తప్పు చేసిన వాళ్ళ. మీకు నమ్మకస్తుడైన స్నేహితునితోనే కదా నేను స్నేహం చేశాను. మరి ఎవరో మిమ్మల్ని మోసం చేస్తే నన్ను కూడా మోసం చేసేవాళ్ల ఎందుకు జమగట్టారు? నేను సమాధానం చెప్పలేకపోయాను. మీరు నా సమాధానం విని బాధపడను అని చెప్పి నాకు మాట ఇవ్వండి అన్నాడు అతను చేయి చాచి. నేను నిర్మోహమాటంగా అతని చేతిలో చేయి వేశాను. చూడండి సార్, మీరు విజ్ఞులు, పెద్దవారు. మీ సర్వీసులో ఎంతోమంది ఉద్యోగస్తుల్ని, సమాజంలోని వ్యక్తులను, చుట్టుపక్కల వాళ్ళని చూసే ఉంటారు. మీది ఒరిజినల్గా మంచి మనస్తత్వం. మీ మిత్రుడు కూడా మీలా మంచివాడే అనుకుంటారు మొదట. అతను మీరు మంచివాడు అని అనుకోవాలనే తాపత్రయంతో అతనితో మంచిగానే ప్రవర్తిస్తూ ఉంటారు ఎప్పుడు. ఒకవేళ అతడు చెడు ప్రదర్శించినా అతని దృష్టిలో మీరు చెడు కాకూడదు అన్న ఉద్దేశంతో మంచిగానే ప్రవర్తిస్తూ ఉంటారు. అలా అని అవసరం వచ్చినప్పుడు సాయం చెయ్యరు.
ఆఖరికి ఆ విషయం గ్రహించిన వాడు మిమ్మల్ని, మీ మంచితనాన్ని ఒక చేతకానితనంగా భావించి మీ దగ్గర అప్పులు అడుగుతాడు, కానీ తిరిగి ఇవ్వడు. వాళ్ళు మీకు అప్పు తీర్చకూడదు అని నిర్ణయించుకుని రేపిస్తాం మాపిస్తాం అంటారే తప్ప పైసా తిరిగి ఇవ్వరు. అప్పుడు వాళ్ళు మీకు నమ్మక ద్రోహం చేశారని మీరు భావిస్తారు. ఆ నమ్మక ద్రోహం చేయకపోతే వాడి బతుకు వెళ్ళదు. మరి మీరు ఆరుగురు చేతిలో మోసపోయాను అన్నారు. మొదటివాడి చేతిలోనే ఆర్థికంగా మోసపోయినప్పుడు రెండో వాడి దగ్గర జాగ్రత్తగా ఉండాలి కదా. మరి అజాగ్రత్తగా ఎందుకున్నారు? డబ్బు ఎందుకు పోగొట్టుకున్నారు? అతని విషయంలో మీరు మంచివాడిగానే మిగిలిపోవాలని. అంటే మీరు మీ కోణంలోంచి ఆలోచించి స్నేహం చేస్తున్నారే తప్ప ఎదుటివారి కోణం ఆలోచించి స్నేహం చెయ్యలేదు. అంటే మీరు స్నేహానికి పనికిరారు, నమ్మక ద్రోహానికి పనికొస్తారు. అందుకే ఆరుగురు చేతిలో మీరు మోసపోయారు. ఆ మోసగాళ్ల ప్రభావం మీ మీద ఉండడంతో నిజమైన మా ఇబ్బందిలో మేము కూడా మీకు మోసగాళ్లాగే కనిపించాం. అందుకే నేను పెట్టిన సందేశానికి మీరు కనీసం రిప్లై కూడా ఇవ్వలేదు. కానీ నన్ను నమ్మేవారు కొంతమంది అయినా ఉంటారు కదా. తలో 2000 సాయం చేశారు. కొన్ని అప్పులు తీర్చేసి ఆ నగరం నుంచి వెళ్ళిపోయాం. ఆత్మహత్య చేసుకుని చచ్చిపోదాం అనుకుంటే నిజంగా మోసగాళ్లమని ముద్ర పడతామని భయపడ్డాం. నగరాల్లో మనుషులు కాలక్షేపం చేయడానికి, మోసం చేయడానికి మాత్రమే పనికొస్తారు అని తెలుసుకున్న నేను ఆ ఊర్లో ఉండలేక తిరిగి మా అత్తగారు ఊరొచ్చేశాను. నా భార్య మంగళసూత్రాన్ని తాకట్టు పెట్టి వ్యాపారం పెట్టుకున్నాను. నా వ్యాపారం కొద్దిగా పెరిగాక నాకు సహాయం చేసిన వారికి డబ్బు తిరిగి నిజాయితీగా ఇచ్చేశాను. ఇంకెప్పుడు నగరానికి వెళ్ళకూడదు అని నిర్ణయించుకున్నాను. మీరు మోసపోయారు కాబట్టి అందరూ మనుషులు మోసగాళ్ళు అని అనుకోకండి. నిజమైన మోసగాడిని గుర్తించి వారికి దూరంగా ఉండండి. నిజంగా సహాయం చేసేవాడికి, నిజంగా సాయం కావాల్సిన వాడికి సహాయం చేయండి. ఆ సాయం వాడి అవసరానికి ఆదుకుంటే మీకు ఆ సాయమే మిమ్మల్ని కాపాడుతుంది. అవతలి వ్యక్తి ఎంతసేపు మనం మంచివాడు అని అనుకోవాలి అనే మాటకి విలువ ఇవ్వడం మానుకోండి. మూసుకుపోయిన నా జ్ఞాననేత్రాన్ని తెరిపించిన వాళ్ళలో మీరే మొదటివారు. అందుకే మిమ్మల్ని ఇంత బాగా జ్ఞాపకం పెట్టుకున్నాను. ఒక విధంగా మీరు నాకు ఆదర్శం కూడా. ఉంటాను అనేసి కొట్లోకి వెళ్ళిపోయాడు. కళ్ళు తిరిగినంత పనైంది నాకు. అతని జ్ఞాననేత్రం కాదు, ఇప్పుడు నా జ్ఞాననేత్రం తెరుచుకుంది. సశేషం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత కొత్తపల్లి ఉదయబాబు రచించిన రియల్ఇమేజ్ నిజ ప్రతిబింబం కథ విన్నారు. ఈ కథ 14/5/2023 విశాలాంధ్ర ఆదివారం అనుబంధంలో ప్రచురితం. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాలను వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్లీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.